హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to my channel Ayansh Aadhyaతో Amma. నేను ఈరోజు ఎంతో రుచికరమైనటువంటి చికెన్ ర్యాప్స్ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇవి బయట కొనాలి అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. సో ఇంట్లోనే మనం ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈరోజు చూపిస్తాను. దీనికోసం మనకి బోన్లెస్ చికెన్ కావాలి. బోన్లెస్ చికెన్ని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి two to three tablespoons oil వేసుకోండి. ఈ ఆయిల్ వేడయ్యాక మనం చిన్నగా తరిగికున్న వెల్లుల్లి రేపలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి రేపల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ ఇందులో యాడ్ చేసుకొని ఈ వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకోండి నీట్గా. ఎయిట్ టు టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చికెన్ ఇలా ఫ్రై అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పౌడరు, మీ టేస్ట్కి సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి, కలుపుకోండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోండి. ఈలోపు మనం దీనికి కావాల్సిన సాస్ తయారు చేసుకుందాం. అందుకు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ మైనస్ యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, మీ రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా ఇప్పుడు మిక్స్ చేసుకోండి. దీన్ని ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చికెన్ చూద్దాం.
చికెన్ బాగా ఫ్రై అయిపోయింది. మనం స్టిక్తో కొంచెం ప్రెస్ చేసి చూస్తే చికెన్ బాగా ఉడికిపోయింది తెలుస్తుంది. మీరు డైరెక్ట్ ఇప్పుడు దీన్ని ఇట్లాగా తీసేసుకోవచ్చు, లేదు అంటే వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను కొన్ని వెజిటబుల్స్ యాడ్ చేస్తాను. గ్రీన్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్, కొంచెం రెడ్ క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆరిగానో యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పెప్పర్ యాడ్ చేస్తున్నాను. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం. వీటిని కలిపేసుకున్నాక ఈ వెజ్జెస్కి పచ్చివాసన పోయేలాగా కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఒక రెండు నుంచి మూడు నిమిషాల సేపు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా మగ్గాక మూత తీసి ఒకసారి చూద్దాం. వెజ్జెస్ ఇలా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటి కోసం టార్టిలాస్ని రెడీ చేసుకుందాం. టార్టిలాని తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా సాస్ ఏదైతే ఉందో ఆ సాస్ని దీని మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాం. ఇలా టార్టిలాస్ కనుక ఇంట్లో లేవు అనుకోండి, మీరు చపాతీలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని ఇందులో స్టఫ్ చేసుకుందాం. చికెన్ వేసుకొని దీనిపైన నేను కొంచెం ఆనియన్స్, కొన్ని టమాటా పీసెస్ని పెడుతున్నాను. అలాగే ముందు మనం రెడీ చేసుకున్నాం కదా సాస్, ఆ సాస్ని కూడా కొంచెం దీనిపైన పెడుతున్నాను అనమాట. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు రోల్ లాగా చేసుకుందాం. మీకు నచ్చిన విధంగా దీన్ని రోల్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా రోల్ చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. రెండు వైపులా ఫోల్డ్ చేసుకోండి. ఇలాగే రిమైనింగ్ అన్నీ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్న వ్రాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పెనం మీద పెట్టుకొని కాల్చుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న వ్రాప్స్ని పెనం మీద పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. వీటికి ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి, మరీ ఎక్కువసేపు కాల్చుకోవద్దు, మళ్ళీ క్రిస్పీగా అయిపోతాయి వ్రాప్స్. ఇలా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకున్న వాటిని మనం పక్కకు తీసుకొని వీటిని ఇప్పుడు మనం టమాటా కెచప్తో సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి వీటిని కట్ చేసి చూద్దాం ఎలా వచ్చాయో. ఇంతే అండి, ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు చికెన్ వ్రాప్స్ని. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అందరం తినొచ్చు అనమాట ఈ రెసిపీని.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you very much.